Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులైతే విడుదల అవుతున్నాయండి. ఈ రోజు మనకైతే ఫిబ్రవరి 15వ తారీఖున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో ఈ rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే నిన్న వచ్చేసి ఎంతమందికి అయితే వచ్చింది అని చాలామంది మనకైతే అడుగుతున్నారండి. సో దాదాపుగా చూసుకుంటే నిన్న వచ్చేసి చాలామందికి వచ్చిందని మన వీడియోస్ కింద కామెంట్ అయితే చేస్తున్నారు, మాకు rythu bharosa సంబంధించిన డబ్బులు వచ్చాయని. సో ఈ రోజు కూడా ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఏ గ్రామంలోకి అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది, దాంతోపాటు rythu bharosa రాని వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకైతే rythu bharosa అయితే వస్తుంది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే రైతన్నలు మీరు rythu bharosa గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి మీరైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీ గ్రామము అలాగే మీకు ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది అనే విషయాలు పూర్తి ఇన్ఫర్మేషన్ మీరైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుంటారు. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే ఫిబ్రవరి 15వ తారీఖు మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన తొలిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడతకైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు. కాబట్టి ఎంతమందికి అయితే దాదాపుగా వచ్చిందంటే మనకైతే ఏదైతే జనవరి 26వ తారీఖున వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే ప్రారంభించారో మనకి rythu bharosa పథకం, అప్పటి నుంచి మనకైతే ఈరోజు ఫిబ్రవరి 15వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మనమైతే దాదాపు 26 లక్షల మంది రైతుల ఖాతాలో ఈ rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే జమ అయ్యాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న ఒక ప్రెస్ మీట్లో అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎవరైతే సాగు చేస్తున్న భూములు అయితే ఉంటాయో వాళ్ళకే ముందుగా అయితే rythu bharosa అయితే ఇవ్వబోతున్నట్టు, ఆల్రెడీ మేము అలాంటి వాళ్ళకైతే ముందుగా అయితే ఇచ్చాం డబ్బులు, ఇప్పుడు కూడా మేము అదే విధంగా అయితే డబ్బులు ఇస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో నిన్న చూసుకుంటే మన తెలంగాణలో 4 ఎకరాలు కలిగి ఉన్న వారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా నిన్న వరకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే వచ్చిందండి. హామీ ఇచ్చిన విధంగా కాకుండా మనకైతే ఎకరానికి వచ్చేసి ఒక పంట పెట్టుబడి సాయం కింద 6,000 రూపాయలు, ఇంకో పంట పెట్టుబడి సాయం కింద 6,000 రూపాయలు వచ్చేసి మనకైతే ఇవ్వడానికైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుగా అయితే వచ్చిందని చెప్పడం జరిగిందండి. కాకపోతే గతంలో వచ్చేసి మనకైతే 12,000 రూపాయలు కాకుండా ఎకరానికి 15,000 రూపాయలు మేము పెట్టుబడి సాయం కింద ఇస్తామని గతంలోనే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు అయితే మనకైతే హామీ అయితే ఇచ్చారు ఎలక్షన్ ముందు. అదేవిధంగా ఈసారి ఏమైనా ఇస్తారేమో అనుకుంటే మనకైతే డబ్బులు అయితే తగ్గించారు. ఆర్థిక పరిస్థితి ఇబ్బంది వల్ల మన తెలంగాణలో ఈ డబ్బులు అయితే తగ్గించారు. నెక్స్ట్ వచ్చే పండుగలో ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది అడుగుతున్నారు 7,500. దాని గురించి అయితే ప్రజెంట్ అయితే అప్డేట్ అయితే లేదు. అలాగే మనకైతే rythu bharosa ఈ రోజున చూసుకుంటే దాదాపు ఒక 5 ఎకరాలు కలిగి ఉన్న రైతులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే పూర్తి స్థాయిలో అయితే ఈ రోజు అలాగే మనకైతే సోమవారం రోజున పూర్తి స్థాయిలో 5 ఎకరాలు కలిగి ఉన్న వారి రైతులకైతే అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్తే మీ తోటి రైతన్నలు కూడా మన వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. తప్పకుండా మీరైతే కామెంట్ అయితే చేసి మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.